జోహార్ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు, జోహార్ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు, జోహార్ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. భారతీయులందరికీ మాజీ సైనికుల తరపున డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పిలువబడేటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. వారు దేశానికి చేసినటువంటి సేవలు మరువలేనివి. వారు ముఖ్యంగా భారతదేశ రక్షణ వ్యవస్థని బలపరచడంలో, శత్రు దేశాల వెన్నులో వణుకు పుట్టే విధంగా భారతదేశ ఆయుధ సామగ్రిని పెంపొందించడంలో అగ్రగణ్యుడు, ముఖ్యుడు అని చెప్పి చెప్పుకోవచ్చు. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు మరి అట్టడుగు స్థాయి నుంచి, ఒక నిరుపేద కుటుంబం నుంచి మరి భారత ప్రథమ పౌరుడిగా, భారత రాష్ట్రపతిగా, భారత రత్నగా మరి వారు ఎదిగిన విధానం చూసి భారతీయులందరూ కూడా, ముఖ్యంగా యువత, విద్యార్థులు వారి నుంచి ఎంతో వారి జీవితం నుంచి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. వారు ఆజన్మాంతం కూడా భారతదేశ అభివృద్ధి కోసం భారతీయులు ముఖ్యంగా యువతని ఏ విధంగా ప్రోత్సహించాలి, విద్యార్థులని ఏ విధంగా మోటివేట్ చేయాలనే ఉద్దేశంతో వారి వారి జీవితాన్ని గమనిస్తే రాష్ట్రపతిగా రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా విద్యార్థుల్ని ఎక్కడైతే పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాలు, ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు ఉన్నాయో మరి ఆ కళాశాలకు వెళ్ళి విద్యార్థుల్ని ప్రోత్సహిస్తూ వారు గడిపినటువంటి జీవితం ఆదర్శప్రాయం అని చెప్పి తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా భారతీయులందరూ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారిని ఆదర్శంగా తీసుకొని భారతదేశ అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి వారిని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు బాపట్లలో మరి కొత్తగా ఏర్పడినటువంటి జిల్లా పట్టణం బాపట్ల పట్టణంలో అబ్దుల్ కలాం గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి వారి అలాంటి మహానుభావుల్ని స్మరించుకునే విధంగా ఇక్కడ ఒక విగ్రహం ఏర్పాటు చేసినటువంటి విగ్రహ కమిటీని, ముఖ్యంగా దానికి నాయకత్వం వచ్చినటువంటి పఠాన్ Rajesh సోదరుడు పఠాన్ Rajesh గారిని కూడా మాజీ సైనికుల తరఫున అభినందిస్తూ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారికి జోహార్లు అర్పించుకుంటున్నాము. జోహార్ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు, జోహార్ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు, జోహార్ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే. Thank you.